పంట ధరలు పతనం అవుతున్నా సరే సర్కారు పట్టించుకోవట్లేదు. అంటే సర్కారు పలాయనం చేస్తుందన్నమాట. పంట ధరలు తగ్గుతున్నా సరే సర్కారు పట్టించుకోవట్లేదు. ఈ సీజన్లోని అంటే 2025 సీజన్లోని అనేక పంటల ధరలు విపరీతంగా పడిపోయాయి. ముఖ్యంగా వేరుశనగ, మిర్చి, కంది రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. మద్దతు ధర కోసం ఆందోళన చేస్తున్న రాష్ట్ర సర్కారులు పట్టించుకోవట్లేదు. అచేతన స్థితిలోని మార్కెట్ ఉందన్నమాట. కేంద్రం అనుమతిస్తేనే కొనుగోలు చేస్తామని రాష్ట్ర సర్కారు అంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మనం విశ్లేషణ చూస్తే వివిధ పంటలకు కేంద్రం ప్రకటించిన మద్దతు ధర, రాష్ట్రంలో వ్యాపారులు కొనుగోలు చేస్తున్న ధరలు ఒకసారి చూద్దారు. క్వింటాల్కి అనమాట. ప్రత్తికి మద్దతు ధర 7,521 రూపాయి, కానీ 5,000 నుంచి 6,000 రూపాయల మార్కెట్ కొనుగోలు చేస్తున్నారు. అలాగే సోయాబీన్కి 4,892 రూపాయలు మద్దతు ధర ఉంటే 4,000 రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. అలాగే జొన్నలకి 3,421 రూపాయలు మద్దతు ధర ఉంటే 2,000 నుంచి 3,000కి కొనుగోలు చేస్తున్నారు మార్కెట్ ధరలో దళారులు. అలాగే ధాన్యానికి 2,320 రూపాయలు మా మద్దతు ధర ఉంటే 1,900 నుంచి 2,000 రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. అలాగే కందులకి 7,550 రూపాయలు మద్దతు ధర ఉంటే 6,000 రూపాయలకి కొనుగోలు చేస్తున్నమాట. అలాగే మిగతా పంటలు కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయన్నమాట. వేరుశనగ, మిర్చి, కంది పంటలు చేసిన రైతులు రోడ్డుకెక్కి మార్కెట్ రంగులు దించినా రైతులు ఆదుకోవట్లేదని గోవాలు పడుతున్నమాట. వేరుశనగ, మిర్చి పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ఈ పంటలు భారీగా పడిపోవడంతో కనీసం పెట్టుబడి కూడా తిరిగి రాని పరిస్థితి నెలకొంది. రాస్తారోకోలు, ధర్నాలు చేస్తున్నాం అన్నమాట. గతంలో మిర్చి కింటా 25,000 పలగా ఈ సీజన్లో 12,000 పడిపోయింది. అలాగే దీనికి తోడు మిర్చి పంటకు తామర పురుగు సోకడంతో దిగుబడి కూడా భారీగా పడిపోయింది. ఇటు ధర అటు దిగుబడి తగ్గిపోవడంతో రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ధర దిగుబడి పతనంతో రైతు పెట్టుబడి తిరిగి రాని పరిస్థితి నెలకొంది. వేరుశనగ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. వేరుశనగ రైతులది ఇలాగే ఉంది. 10 ఏళ్ళు ఎన్నడూ లేని వేరుశనగ ధర పతనం. పల్లీల మద్దతు ధర 6,738 ఉండగా వ్యాపారుల నుంచి 3 నుంచి 5,000 మించి ఇవ్వటం లేదు వేరుశనగకి. దీంతో ఆగ్రహించిన రైతులు రోడ్లపై ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. 2 రోజుల క్రితం అచ్చంపేట మార్కెట్ యార్డుపై దాడి కూడా చేశారు. మహబూబ్ నగర్లోని బోయినపల్లిలో ధర్నా కూడా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా వేరుశనగ రైతులు మద్దతు ధర కోసం ధర్నాలు చేసిన పరిస్థితి ఏర్పడిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మిర్చే కాదు, మిగిలిన పంటలు కూడా ధరలు పడిపోయాయన్నమాట. సాధారణంగా మార్కెట్లో పంటల మద్దతు ధర పరిస్థితి లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మార్కెట్ రంగంలో దించాలి, రైతులకు అండగా నిలబడాలి. కానీ ఈ పని జరగటం లేదు. మిర్చి, వేరుశనగ రైతులు ఆందోళన చేస్తున్న ఈ పంటల కొనుగోలు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడం గమనార్హం. మార్కెట్ సాధారణంగా మార్కెట్ ధర లేని పంటలను కొనుగోలు చేస్తుంది కాబట్టి డిమాండ్ లేని పక్షంలో ఆ పంటలను తర్వాత నష్టానికే విక్రయించాల్సి వస్తుందన్నమాట. అయితే రైతుల నుంచి మద్దతు ధరకు పంటలు కొనుగోలు చేసి ఆ తర్వాత నష్టానికి అమ్మవలసి ఏమిటనే ప్రశ్న ప్రభుత్వం పెద్దలు పలుమార్లు వ్యక్తం చేసినట్లు కూడా ఉంది. ప్రభుత్వం తీసుకునే వైఖరి రైతులు శాపంగా మారుతుందన్నమాట.
రైతు నుంచి పంటను కొనుగోలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కేంద్రంపైన ఆధారపడుతుంది. మొత్తం ఉత్పత్తిలో 25% మాత్రం కొనుగోలు చేస్తున్నామన్న మిగిలిన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ప్రభుత్వ కోటా ప్రకారం పంట కొనుగోలు అనుమతి కోరుతుంది. రైతుల ప్రేమ ఉంటే కేంద్రంతో సంబంధం లేకుండా మనం కొనాలన్నమాట. మన సోయాబీన్, కందులు, జొన్న కేంద్రం కోటాలోను కొనుగోలు చేయడం గమనార్హం. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం నయా పైసా కూడా ఖర్చు చేయట్లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అలాగే మద్దతు ధర పడిపోయి ఇబ్బంది పడుతున్న కంది రైతులకి ప్రభుత్వం నుంచి కూడా ఇబ్బందులు వస్తున్నాయి. కందులు కొనుగోలు కోత పెట్టడం ఇందుకు కారణం. మార్కెట్లో కందుల ధర పడిపోవడంతో మద్దతు ధరకు కొనుగోలు కేంద్రానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. ఎకరానికి కేంద్రం ఏం చెప్తే 3 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉంటున్నారు. కానీ రాష్ట్రంలో సగటు దిగుబడి ఎకరానికి 6 నుంచి 8 క్వింటాలు ఉంటుంది. ఇది TDR G రకం 59 అనే రకానికి అలంపూర్ రైతులు ఎకరానికి 10 క్వింటాల దాకా పండిస్తున్నారు. సర్కారు 3 క్వింటాలే కొనడం వలన మిగతా 7 క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలని ఇలా ఆందోళన చెందుతున్నారు. ఈ విధానంపై ఆదిలాబాద్, గద్వాల, వనపర్తి, వికారాబాద్, సిద్దిపేట రైతులు ఆగ్రహంగా ఉన్నారన్నమాట. సమస్యను గుర్తించిన ఆయా జిల్లా కలెక్టర్లు కొనుగోలు పరిమితిని ఎకరానికి 3 క్వింటాల నుంచి 6 క్వింటాలు పెంచాలని ప్రభుత్వానికి లేఖలు రాస్తున్న దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అంటే ఇప్పుడు అందుకని Idf ఏం చేస్తుందంటే ఇలాంటి ప్రాబ్లం రాకుండా రైతుల దగ్గర ఇంటికి వెళ్ళి ఆ యొక్క వస్తువులను అంటే వాళ్ళు పండించిన పంటలను కొనుగోలు చేసి వాటిని ప్రాసెస్ చేసి వినియోగదారులకు అందిస్తుంది అనమాట. సోయాబీన్ అవని, జొన్నలు అవని, ధాన్యం అవని, కందులు అవని, ప్రత్తి అవని, వేరుశనగ అవని, మిర్చి అవని, పసుపు అవని, ఏ పంట అయినా సరే రైతులకి ఇంటికి వెళ్ళి వాళ్ళకి Idf coin ఇచ్చి ఆ పంటలను తీసుకుని వాటిని ప్రాసెస్ చేస్తూ దాన్ని మంచి రేటుకు వచ్చేటట్లు గొడవలో ఉంచి వ్యాపారం చేస్తుంది అనమాట Idf.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.